నీ వల్ల రెండు వేల మంది నిరుపేద వైద్యులు ఈ రాష్ట్రానికి ఒక సంవత్సరానికి అందకుండా పోయే పరిస్థితి వచ్చింది. నేను వంగలపూడి అనితని, ఎందుకంటే ఆవిడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మెడికల్ కాలేజీల మీద ఇచ్చింది కాబట్టి అడుగుతున్నా. Otherwise she is no my concern, she a home minister. Home minister అయ్యుండి మెడికల్ హెల్త్ మినిస్టర్ చేయాల్సిన పని ఆమె చేసింది కాబట్టి, అంటే కుక్క పని గాడిద చేసింది. కుక్క పని గాడిద చేస్తే ఏమవుద్ది? ఏమవుద్దబ్బా? నడుములు ఎరుగుతాయి. కుక్క పని గాడిద చేయకూడదు, కుక్క పని కుక్కే చేయాలి. దొంగ వచ్చినప్పుడు కుక్క మొరగాలి, గాడిద ఏం చేయాలి? బరువు వేస్తే తీసుకెళ్ళాలి. మనమేమో హోమ్ మినిస్టర్లు ఆయన, మనకి లా అండ్ మర్చిపోయా, మనకి హోంశాఖ ఉంది మన చేతిలో. హోంశాఖ ఉన్నప్పుడు ఏం చేయాలి? పోలీసుల పనితీరు ఎట్లా ఉంది, పోలీసులు ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందా, ఎవరెవరిని ఎవరన్నా కొట్టారా, ఎక్కడన్నా ఇబ్బందులు జరుగుతున్నాయా, దాని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలి. కానీ మెడికల్ కాలేజీల మీద నీకేమమ్మా power point presentation? Power point presentation ఇచ్చి మెడికల్ కాలేజీల్లో వాళ్ళు కట్టలేదు, వీళ్ళు కట్టలేదు, వీళ్ళు కట్టలేదు, వాళ్ళు కట్టలేదు అని చెప్తున్నావు కదా. సో దాని మీద మీరు ప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి, నేను కుక్క పని గాడిద చేసింది కాబట్టి ఆ గాడిదని అడుగుతున్నా నేను. ఆ పని చేసినటువంటి ఆ పని మనది కాదు, ఎందుకు మన దాన్ని కాలు దాంట్లో ఏలు పెట్టడం? ఇప్పుడు నేనున్న లాయర్ని, ఓ జడ్జిని, ఆపరేషన్ ఎట్లా చేయాలి, కత్తి ఎలా పట్టుకోవాలి, సిజర్ ఎలా పట్టుకోవాలని నేను చెప్తానా? చెప్తే అది ఎవరన్నా పద్ధతిగా ఉంటుందా? అది చెప్పాల్సినటువంటి కాంపిటెంట్ పర్సన్ పక్కన ఉన్న డాక్టర్ గారు. కేసు ఎట్ట వాదించాలి అనేది ఆయన చెప్పకూడదు, ఆపరేషన్ ఎట్ట చేయాలనేది నేను చెప్పకూడదు. లా అండ్ ఆర్డర్ వరకే మన పరిస్థితి అమ్మా, మెడికల్ దాంట్లోకి వేలు పెట్టకూడదు. సరే, మీరు వేలు పెట్టారు కాబట్టి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి మా సోదరుని నేను అడుగుతున్నా, తల్లి ఇవన్నీ వద్దు, నాకేం తెలీదు, మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్స్ ప్రక్రియ గవర్నమెంట్ పద్ధతుల్లో జరుగుతుందా, పీపీపీ మోడల్ కాబట్టి ప్రైవేట్ పద్ధతుల్లో జరుగుతుందా? ఈ ఒక్కదానికి సమాధానం చెప్పు. సెక్షన్ త్రీ ఏ, ఇది కూడా ప్రజలకి ఇంపార్టెంటే. Andhra Pradesh Educational Institutions Regulation of Admissions and Prohibition of Capital Fee Act nineteen eighty three, ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క చట్టం అండి. ఈ చట్టం ప్రకారమే మెడికల్ కాలేజీలో అడ్మిషన్లు జరుగుతాయి. అది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా ప్రైవేట్, ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి చట్టం. ఇది unaided unaided Regulation of Admissions Prohibition of Capital Fee Act. దీంట్లో సెక్షన్ త్రీ ఏ ఏం చెప్తుందో ఒకసారి మీకు చెప్తా. Special provisions in respect of unaided private education institutions. ఇప్పుడు పీపీపీ మోడల్లో గవర్నమెంట్ని తీసుకొచ్చి పీపీపీ మోడల్లో పెట్టారు కాబట్టి అది ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ గానే పరిగణించబడాలి. ఎందుకంటే ఇది no more government now. So government కాదు కాబట్టి private education, unaided private education అన్నారు. అన్ఎయిడెడ్ ప్రైవేట్ ఎడ్యుకేషన్స్లో అడ్మిషన్స్ ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే, notwithstanding anything contained in section three but subject to section rules and may be made in this behalf and the Andhra Pradesh Education Institutions Regulation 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 of Admissions Order nineteen seventy four, it shall be lawful for the management of any unaided private engineering colleges, medical colleges, dental colleges, engineering, medical, dental మూడు కూడా colleges and such other class class of unaided education institutes, institutions as may be notified by the government in this behalf to admit students into the colleges or educational institutions to the extent of one half of the total number of seats. Fifty percent అంటే టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్లో fifty percent seats seats from among those who have qualified in the common entrance test or.